తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. మనం కొంతకాలంగా రిటైర్మెంట్ టీచర్ల యొక్క పరిస్థితుల పైన వీడియో చేస్తున్నాం. ప్రభుత్వం దృష్టికి, గవర్నర్ గారి దృష్టికి, న్యాయస్థానాల దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఇటు మీడియా కానీ, లేకుంటే అధికారులు కానీ, సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ ఈరోజు ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నది. కారణం ఏంటంటే ఈరోజు వాళ్ళు ఎవరి ఇంట్రె ఇంట్రెస్ట్లా వాళ్ళు ఉన్నారు. ఈరోజు ప్రభుత్వంతో చేతులు కలపాలి, ప్రభుత్వంతో మంచి పేరు తెచ్చుకోవాలి, ప్రభుత్వానికి చెంచాగిరి లెక్క పనిచేయాలనే టైప్లో ఈరోజు ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. తాజాగా మనం ఒక వీస్తూ పోయే సంఘటన ఒకటి మనం చూసినాం. ముఖ్యంగా వరంగల్ మట్టెవాడ సిఐ, చాలామందికి పోలీసులు అంటే ఒక అభిప్రాయం ఉంటుంది, వాళ్ళకేంది చాలా డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళు ఏదో ఒక దందాలు చేస్తారు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మట్ట ఇక్కడ సిఐడి రియల్ నేను చాలామంది కూడా చెప్పిన, బాలకృష్ణ మట్టెవాడ సిఐగా పనిచేసినటువంటి వ్యక్తి కుమార్తెకు వివాహం చేస్తారు. ఆ కుమార్తె ఆ అత్తగారింటి పంపుతారు. రిటైర్మెంట్ వచ్చిన తర్వాత వచ్చిన డబ్బు నేను మీకు ఇస్తానని చెప్తారు. కానీ అనుకోకుండా జరిగిన విషయం ఏంటంటే అక్కడ ఆయనకు రిటైర్మెంట్ డబ్బులు రాలే. దాంతో సాధారణంగా అత్తింటి వేధింపులు, కుమార్తె ఆత్మహత్య, తండ్రి గుండె ఆగిపోయింది ఆ వార్త విని. ఓవరాల్గా గుద్ద ఆ కుటుంబంలో దుఃఖసాగరం మినిగిపోయింది. అంటే నేను ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, నిజాయితీగా పనిచేసిన ఒక ఆఫీసర్ పరిస్థితి ఆ విధంగా ఉన్నది. నిజంగా నిజాయితీ పరులకు ఇటువంటి కష్టాలు తప్పుతాయని చెప్పేసి అధికారులు అవినీతి మారుగా మారుతున్నారా అని అంటే మనం ఏం చెప్పలేం దాని గురించి. కాబట్టి ఇన్ని సంఘటనలు ప్రభుత్వం వింటూ కూడా ఈరోజు వీళ్లను ఒక నలభై సంవత్సరాల పాటు వాడుకొని, ఈరోజు గత ప్రభుత్వం అయితే కేసీఆర్ అయితే వీళ్ళ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని మూడేళ్ళు పెంచిండు. మరి ఆ మూడేళ్ళు కంప్లీట్ అయ్యే వరకు ఒకటేసారి రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళి మరి దాదాపు పద్నాలుగు వేల మంది రిటైర్డ్ అయినంట. ప్రతి సంవత్సరం తొమ్మిది వేల మంది వరకు అవుతారంట. అయితే అందులో ఒక వెయ్యి మంది వాళ్ళకి ఇది వచ్చిందంట, ఏది మన లంచాలు ఇచ్చో కోర్టులకి వెళ్ళి ఆర్డర్ తెచ్చో వాళ్ళు ఒక వెయ్యి మంది వరకు ముట్టినాయి. కానీ తక్కిన వాళ్ళకు ఇయాటి వరకు వచ్చిన పరిస్థితి లేదు. దానికి వాళ్ళ కారణం ఏంటంటే ఈరోజు ప్రభుత్వం మరి వాళ్ళు వీళ్ళకి ఇస్తే వాళ్ళకేం లాభం ఉండేది కదా, వీళ్ళకి ఇస్తే లాభం ఉండదు కాబట్టి లాభం ఉన్న వాళ్ళకి ఇస్తుండ్రు, లాభం వస్తూ ఉన్న వాళ్ళకు వాళ్ళకు వచ్చే వాళ్ళకి ఇస్తుండ్రు వాళ్ళు. కాబట్టి దీనిపైన ఒక దీర్ఘకాలిక ఉద్యమం కోసం ఏకంగా వారు ఒక కమిటీ వేసుకున్నారు. ఆ కమిటీ మన రిటైర్డ్ టీచర్స్, ఆ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అని చెప్పి వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఇందులో అంటే వీళ్ళు క్రమంగా ఇక ఉద్యమాలు మాకు దప్పై మాకు ఎవరు మద్దతు ఇయ్యరు, మాతో ఎవరు సపోర్ట్గా నిలబడరు అనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీ వేసుకున్నారు. వాళ్ళు పోరాటం చేసుకుని దీనికి ఎడ కమిటీ అని కూడా ఈరోజు పేరు పెట్టారు. సార్ నమస్కారం సార్.
హలో
హలో
సార్, నమస్కారం సార్. నా పేరు Bakka Judson సార్, మీరు లైవ్లో ఉన్నారు సార్. హలో సార్, నేను దేవదాస్ గారి దగ్గర మీ నంబర్ తీసుకున్నా.
ఆ, చెప్పండి సార్.
రాష్ట్ర అదే Retired Employees Association వేసుకున్నారు కదా సార్ మీరు.
ఉం. అవునవును ఆ.
అయితే ఆ సార్ దగ్గర నంబర్ తీసుకున్నా. అయితే రోజు కొంచెము గవర్నమెంట్ను కొంచెం మేలుకొల్పాలని రోజు ఒక రిటైర్డ్ ఉద్యోగితో లైవ్ చేస్తున్నా సార్.
చెప్పండి సార్. ఉం,
మీరు రాష్ట్ర అడక్ చైర్మన్తో చేసిన, దేవదాస్ గారితో చేసిన, ఇప్పుడు మీతో చేస్తున్నా సార్.
ఉం,
అయితే మేము మా తరఫున మేము మానవ హక్కుల కమిషన్లు ఇచ్చినాం సార్. సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసిన.
ఉం.
దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల మంది రిటైర్డ్ అయి ఉన్నారు. అందులో ఓ వెయ్యి మందికి ఏమో ఇచ్చిండ్రు, ఇంకో పదమూడు వేల బాల బాలకృష్ణ గారు సిఐ గారు మా వరంగల్లో చేసిండు. ఆయన ఇన్సిడెంట్ కూడా చెప్పడం జరిగింది సార్. సార్ ఏం చెప్తారు సార్, జరుగుతున్న పరిస్థితి ఏం సార్ ఇప్పుడు? మీ భవిష్యత్ ప్రణాళిక ఏంది, ఏమన్నా చెప్పగలుగుతారా సార్?
అయ్యో అయోమయ గోచరం ఉంది సార్.
Sir sir
ఆ, అగమ్య గోచరంలోనే అనిపిస్తుంది.
sir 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 మీరు ఏ department sir?
ఆ, ఏం చేయాలో. నేను medical and health.
Medical and health చేసిండ్రా సార్? సార్ సార్ ఎప్పుడు రిటైర్ అయ్యండి సార్ మీరు?
November twenty four.
Two thousand twenty four, okay. అంటే మీది కూడా సర్వీస్ పెరిగిందా సార్ మూడేళ్ళప్పుడు?
ఇదంతా పెరిగిన బ్యాచే.
ఆహా, మీరు అంతా పెరిగిన వాళ్ళే. Okay okay sir.
ఇప్పుడు ట్వంటీ వన్ అది ట్వంటీ ఫోర్ రిటైర్ అయ్యేటోళ్ళు అంతా పెరిగిన బ్యాచే.
ఆహా, అట్లనా సార్. సార్ సార్ సార్
అట్లా. ఉం.
ఎట్లుంది సార్ మీ ప్రణాళిక ఏం సార్ ఫ్యూచర్లో?
అన్ని అంటే చేస్తున్నాం సార్, ఇక ప్రయత్నం అయితే చేస్తున్నాం సాయశక్తిగా.
సార్ సార్
ఏమైతే చూడాలి ఇక అట్లా.
ఇప్పుడు తక్కిన వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంది సార్ మీతోని మీ అసోసియేషన్లో? ఇంకా మామూలుగా రిటైర్ అయిన వాళ్ళ సమస్యలు నాకు కొన్ని వచ్చినాయి సార్ ఇష్యూ ఇష్యూస్, అవి నేను వినిపించిన. ఇప్పుడు మీకు ఎదుర్కొ మీరు అంటే డబ్బు రాకుండా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారి సార్ లైవ్ కట్ అయింది. అయితే సార్ మెడికల్ అండ్ హెల్త్లా చేస్తారంట. ఈ విధంగా చాలామంది చాలామంది అనేకమైన ఇబ్బందులు ఇది చేస్తుండ్రు. అయితే వీరి సమస్యను మరి ఎట్లా తీరాలి సార్? నమస్కారం సార్.
హలో
సార్ నమస్కారం సార్, నా పేరు Bakka Judson sir.
Hello.
Sir నమస్కారం సార్, నా పేరు Bakka Judson sir. Bakka Judson నా పేరు.
ఆ, జడ్సన్ అన్న చెప్పన్నా.
అదే సార్, మన లైవ్లో ఉన్నారు సార్ మీరు. అయితే ఈ రిటైర్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎడక్ కమిటీ ఫామ్ చేసింది కదా సార్.
ఆ, ఆ. అవును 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 అవును.
అయితే ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ పరిస్థితుల పైన నేను దీన్ని ప్రభుత్వాన్ని మేల్కొలే ప్రయత్నం చేస్తున్నా.
ఓకే ఓకే
అయితే అందులో భాగంగా నేను మీ స్టేట్ చైర్మన్తో, అడక్ చైర్మన్తో, మళ్ళా దేవదాస్ గారితో, మా వరంగల్ జిల్లా ఆయనతోని అందరితో రోజుకొకరు లైవ్లో తీసుకుంటున్నారు కొంతమందిని.
ఓకే
అట్లా ఈరోజు మీతో మాట్లాడే అదృష్టం తగిలింది నాకు.
ఓకే ఆ, ఓకే, thank you. చెప్పండి.
ఎప్పుడు మీరు ఎప్పుడు రిటైర్మెంట్ అయిందన్నా? ఎప్పుడు రిటైర్మెంట్ అయిండ్రు మీరు?
నేను రెండు వేల ఇరవై ఐదు జూలై
మొన్ననే మూడు నెలలు అయింది.
రెండు వేల ఇరవై ఐదు జూలై బయోసైన్స్ స్కూల్ అసిస్టెంట్ గా రిటైర్ అయినా.
స్కూల్ అసిస్టెంట్గా, ఓకే. అన్నా
అన్న చెప్ప.
ఇప్పుడు అన్నా అన్నా డబ్బులు ఇప్పుడు డబ్బులు ఎందుకు ఇస్తలేరు అన్న? కారణం ఏంది ఏమన్నా చెప్తుండ్రా రీజన్? మీ బకాయిలు ఎందుకు ఇస్తలేరు?
వాస్తవంగా వాస్తవంగా అన్న వా- వాస్తవంగా గవర్నమెంట్ ఎవరితోనో చూపెట్టి సాకులు చూపెట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు అధికారం వచ్చేటప్పటికి ఆ రోజు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినటువంటి మ్యానుఫ్యాక్చర్ లో గవర్నమెంట్ కు అన్ని మేము కల్పిస్తాము, అన్ని చేస్తామని చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ పక్కన పెట్టి మాట్లాడి తప్పిస్తుంది.
ఓకే.
ఇవాళ వాళ్ళు ఇచ్చేది ఏంది ఏమన్నా మా డబ్బులే, మా డబ్బులే ఇవి. జీపీఎఫ్ లో జీపీఎఫ్ లో ప్రతి ఉద్యోగి పదివేలు ఐదు వేలు ఇట్లా వేసుకున్నటువంటి జీపీఎఫ్ లో
అన్నా
కనీసం అవి ఇవ్వకుండా అవి ఇవ్వకుండా మా మా అకౌంట్లోకి వెళ్ళి డ్రా చేసుకొని అలా ఏదో సంక్షేమ పథకాలు పెట్టుకున్నట్టే ఎక్కడదన్నా ఇది ఎట్లా పరిస్థితి?
అవును
ఇది ఇది దారుణమైన పరిస్థితి కాదు. ఇక్కడ
అవును అవును
అది పరిస్థితి అన్న. జీపీఎఫ్ ఇవ్వలేదు, పిహెచ్ఎల్ఐ ఇవ్వలేదు, జిఐ ఇవ్వలేదు, ఒక్క పైసా కూడా ప్రభుత్వం ఇచ్చే పరిస్థితుల్లో లేదన్న.
అన్నా
దాన్ని ఇప్పుడు ఇవాళ సుమారుగా నల్ల ఆ, ఇవాళ సుమారుగా మన తెలంగాణలో ఇరవై ఏడు మంది పది పదహారు పదిహేడు మంది ఆ, చనిపోయారన్న.
ఫోన్ చేస్తాను నేను.
ఎందుకు చనిపోయారంటే ప- పరిస్థితులకు ఆ, లేక మనోవేదనకు గురై తర్వాత మతి స్థిమితం లేక వెళ్ళిపోయి ఈఎంఐలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుకుంటూ ఇలా ఏం ఏం దిక్కు దోచిన పరిస్థితులు, అనారోగ్యంతో గురై హాస్పిటల్ పాలై చచ్చినటువంటి వాళ్ళు సుమారుగా సుమారుగా పదిహేడు మంది, పదిహేడు పద్దెనిమిది.
అన్నా
నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో
అన్నా హలో హలో అన్నా అన్నా
నల్గొండ జిల్లాలో పెద్దపురం మండలంలో
అన్నా హలో అన్నా, నేను నాలుగో నాలుగో కాల్ చేశాను చేస్తాను. ఫోన్లో అక్కడ ప్రాబ్లం ఉన్నట్టుంది రూరల్ రూరల్ ఏరియాలో. అయితే ఇది అత్యంత దారుణమైన పరిస్థితి ఈరోజు నెలకొన్నదంటే ఇక మనం అర్థం చేసుకోండి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఇప్పటికీ ఇప్పటికీ దాదాపు ఇరవై ఆరు మంది చనిపోయినారు, ఇరవై ఆరు మంది చనిపోయినారు. అన్న కాల్ కట్ అవుతుంది. నల్గొండ పరిస్థితి ఏందన్నా?
అన్న అన్న కట్టయిస్తుంది వచ్చిందా?
వచ్చింది, చెప్పండి అన్న.
నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో ఆ ఆ
అన్నా హలో హలో, అదే నల్గొండ పరిస్థితి వివరిస్తుండ్రు, కట్ అయింది. అయితే ఇది ఏది ఏమున్నప్పటికీ ఈరోజు ఈఎంఐలు కానీ, వాళ్ళు తెచ్చుకున్న అప్పులు కానీ, లేకుంటే పిల్లలకు ఇస్తామన్న కట్నాల పైసలు కానీ, ఇండ్లు కట్టుకొని చెల్లించాల్సిన ఈఎంఐలు కానీ, ఈ విధంగా అనేకులు అంటే ఈ ఈ దశలో ఇంట్లో మంచి హ్యాపీగా ఉండాల్సిన పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు తెల్లాలేసే కొట్లాడాల్సిన పరిస్థితి, వాళ్ళు ఒక ఉద్యమం చేయాల్సిన పరిస్థితి. ఇక ఉద్యమం చేయక తప్పది అని చెప్పేసి ఇక రోడ్లు ఎక్కాల పరిస్థితికి ఈరోజు మన రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అందరు వచ్చి వాళ్ళు ఒక కమిటీ ఫామ్ చేసుకున్నారు. వాళ్ళు ఈరోజు పోరాటానికి దిగ దిగబోతుండ్రు. పదిహేడో తారీఖు చలో ఇంద్ర ధర్నా చౌక్ కూడా పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా మన అందరు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా మద్దతుగా నిలవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మరి ఉద్యోగ సంఘాలు కూడా వీళ్ళ బాసటగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. వాళ్ళ పరిస్థితి మీకు ఎందుకు అర్థమవుతారో నాకు వినబడతలేదు. ఈ ఈరోజు మిలియన్ మార్చ్ కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, పెన్ డౌన్ కానీ, లేకుంటే సకల జనుల సమ్మెలో కానీ వాళ్ళు పాల్గొన్నటువంటి పరిస్థితి. తెలంగాణ తెచ్చుకొని ఈరోజు మేము తన్నించుకుంటున్నాం అనే తీరుగా మూడు సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఇచ్చి ఈరోజు మా బతుకులతో ఆడుకుంటున్నాం అని చెప్పి ఈరోజు ఉద్యోగులందరూ కూడా అనే పరిస్థితి.
కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు, వాళ్ళు పథకం అడుగుతలేరు, మిమ్మల్ని అప్పు అడుగుతారు, సప్పు అడుగుతారు. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. డిమాండ్ కూడా చేస్తలేరు, అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళ వెంటనే ప్రభుత్వం చెల్లించాలి అని కోరుకుంటూ, భట్టి విక్రమ గారు మీరు మూసుకుంటే నడవదు ఇక్కడ. మీరు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళ వెంటనే చెల్లించాలి. మీరు పిచ్చి డ్రామాలు అన్నీ బంద్ చేయాలి. పిచ్చి డ్రామాలు, వెధవ డ్రామాలు బంద్ చేసి వీళ్ళ డబ్బులు వీళ్ళతో మీటింగ్ పెట్టాలి, వీళ్ళ పైసలు వీళ్ళకి ఇవ్వాలని చెప్పి. సార్ కట్ అవుతుంది.
అదే కట్ అవుతుంది అన్న, టవర్ ఏదో కట్ అవుతుంది.
అన్నా
ఇప్పుడు చాలా ఇబ్బంది పరిస్థితిలో గవర్నమెంట్ చేస్తున్నారు రిటైర్మెంట్లను.
అన్నా
అయితే నల్గొండ జిల్లాలో సత్యనారాయణ అని ఎనిమిది ఆరు నెలలు ఎనిమిది నెలలు అయిపోయిన ఆయన తప్పిపోయి ఇంతవరకు ఇంతవరకు ఆయన ఆచూకీ లేదు. పరిస్థితి చింత లేక మధ్యరాత్రి లేచి వెళ్ళిపోయాడు. ఇలా వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడ్డది.
అదే అప్పుల వస్తే లేరని చెప్పలేక వెళ్ళిపోయిందంట కదా.
ఆ చెప్పలేక భయపడి మధ్యరాత్రి లేచి లేచి వెళ్ళిపోయాడు.
అన్నా అన్నా అన్నా
అదే సీఎం గారు సీఎం గారు జిల్లాలో సీఎం గారు పక్క ఊరే ఆయన కాన్స్టిట్యూన్సీ ఉన్నాయని ఆయన పాపం ఆయన హాస్పిటల్ నుంచి హాస్పిటల్ బెడ్ మీద పండుకొని ప్రాధేయపడ్డాడు సీఎం గారిని. నా పరిస్థితి బాగలేదు, నాకు డబ్బులు వచ్చిన భర్త, నాకు డబ్బులు ఇస్తే భర్త అని. చచ్చిపోయినాక తీసుకుపోయి వాళ్ళు పదివేలు ఇస్తే ప్రాణం వస్తుందా అన్న?
వేస్ట్
ఇది ప్రభుత్వం ప్రభుత్వం చేసే హత్యలు అన్నమాట.
ప్రభుత్వ హత్యలు.
ప్రభుత్వం చేసేటువంటి హత్యలు. పెన్షనర్లను మనోవేదనకు గురి చేసి ప్రభుత్వం చేస్తున్నట్టు హత్యలని మేము మీ ద్వారా తెలియజేస్తాం
ఓకే. నిన్న భట్టి విక్రమార్క ఈ ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలకు ప్రైవేట్ కాలేజీలు ఉన్న పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు మేము చదువులు బంద్ చేస్తామంటే వాళ్ళు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు ఆరు వందల కోట్లు.
అన్న. అవును,
మరి వెనక వాళ్ళు ఏమైనా ప్రైవేట్ కాలేజీలో కమిషన్ ఇస్తామన్నారో ఏందో కానీ మొత్తానికైతే వాళ్ళు ఇస్తామని ఒప్పుకున్నారు. మరి మీకు ఇస్తే ఏంది, ఏ రోగం వస్తాను మీ పైసలు మీకు ఇవ్వనికి?
ప్రభుత్వ ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో చేస్తే వాళ్ళు ఒత్తిడి చేస్తే గట్టించిన వారు ప్రకటించింది కదన్నా. ఇవాళ మా రిటైర్డ్ అయినటువంటి కుటుంబాలు రోడ్డు మీద వారి పిల్లలు మేము అంత చనిపోతుంటే మాకు అంత కూడా ఆయనకు లేదా అన్న ఆలోచన చేయాలి కదా మరి. ఇవాళ మేము ముప్పై నలభై ఏళ్ళు ప్రభుత్వానికి సర్వీస్ చేసి ఇవాళ మా మమ్మల్ని ఈ విధంగా రోడ్డు మీద పడిస్తే ఆ ప్రభుత్వానికి మంచి జరుగుతుందా అన్న?
అవు అస్సలు జరగదు.
అన్నా అన్నా ఖచ్చితంగా అన్న.
ఇప్పుడు వాళ్ళ ప్రైవేట్ అన్న ప్రైవేట్ వాళ్ళకి అంటే ఇచ్చింది, కానీ మరి మేము ఇంతమంది రోడ్డు మీద పడి చస్తుంటే, ఇప్పటికి ఇంతమంది చస్తుంటే వాళ్ళకి ప్రభుత్వం మరి ఎందుకు చేయట్లేదన్న దాని మీదనే రేపు మేము పెన్షనర్స్ ఉద్యోగం ఉద్యోగం చేపట్టాలని ఒక డిజైన్ ఏమన్నా.
అదే అదే. మా ప్రైవేట్ వాళ్ళు అంటే మరి ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు అంటే కమిషన్లు ఇస్తారు, మీరు ఇస్తారా మరి?
మరి మా కాడ కమిషన్ లేవు కదా, మేము ఇయ్యలేము కదా, మా కాడనే లేవు కదా కమిషన్. మా పరిస్థితి ఆగమాగం ఉంది, మేము కమిషన్ ఇచ్చలేము కదా ఇప్పుడు.
ఆ.
ఇవాళ ఇవాళ
అన్న
ఆ ఫై మన మన ఫైనాన్స్లలో వాళ్ళ కాంట్రాక్టర్లే మాత్రం డబ్బులు ఇస్తురన్న.
ఇస్తుండ్రు, మేఘా కృష్ణారెడ్డి ఇస్తుండ్రు.
మా ఇంతవరకు మా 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 పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు మాకు ఇవ్వట్లేరు. ఇవాళ
ఉమ్.
డిఏ ఏరియాస్ డిఏ ఇరవై మూడు ఇరవై మూడు నెలలని ఇస్తే ఇంతవరకు రెండు వేలు ఎంత, రెండు వేలు మూడు వేలు ఒక్కొక్కరికి అది కూడా ఇవ్వట్లేదు.
ఉమ్. ఉమ్.
అంటే మేము పర్సెంటేజ్ మేము ఇవ్వట్లేము కదన్న, వాళ్ళు కాంట్రాక్టర్లు అయితే ఎక్కువ పర్సెంటేజ్ ఇస్తారు,
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏది ఇస్తుండు.
ఉమ్. ఇస్తుండ్రు.
ఇవాళ ఏడు వందల కోట్లు రిలీజ్ చేసినట్టు ఏడు వందలు ఎక్కడ పోయినా ఐదు వందలు మాకు రావట్లే లేవు. మరి ఏడు వందలు కేసులు చెప్తా ఉన్నారు.
ఉమ్.
అవి ఏమైనా కాంట్రాక్టర్లకు వాళ్ళకు వాళ్ళకు తప్ప మన మాకైతే రావట్లే. మరి ఆ భట్టి విక్రమార్క రిలీజ్ చేస్తున్న డబ్బులు ఎవరికి పోతున్నాయో మాకు అర్థమైతలేదు.
ఓకే ఓకే అన్న
ఇది మా పరిస్థితి అన్న.
ఖచ్చితంగా అన్న మీకు సపోర్ట్గా ఉంటాం, మీతో నిలబడతాం, మీతో కొట్లాడతాం. ఆ? మీకు సపోర్ట్
రేపు రేపు పదిహేడో తారీఖు నాడు భారీ ఎత్తున ఇతర పార్కుల్లో మేము బ్రహ్మాండం చేయబోతున్నాం అని ప్రభుత్వాన్ని కనువిప్పు చేసినట్టు చేయబోతున్నాం.
ఖచ్చితంగా అన్న, మా సపోర్ట్ కూడా మీకు పక్కా ఉంటుంది. రైట్ అన్న, thank you అన్న.
thank you అన్న, thank you.
నమస్తే. భట్టి విక్రమార్క గారు, మీరు ప్రైవేట్ కాలేజీల ఫీజులు రియంబర్స్మెంట్ పైసలు వాళ్ళకి చెల్లిస్తుండ్రు, ఓకే, వాళ్ళకి ఇయ్యద్దని అంటలేం, వాళ్ళకి ఇస్తుండ్రు, ప్రకటన కూడా చేస్తుండ్రు. మరి వీళ్ళు ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన వాళ్ళు, ప్రభుత్వంలో వాళ్ళ సర్వీసెస్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు పనిచేసిన వాళ్ళు, వాళ్ళ పైసలు వాళ్ళు ఇయ్యడానికి మీకు ఏం రోగం వస్తుంది? ఏం రోగం వస్తుంది? ఇవ్వండి, వాళ్ళతో మాట్లాడి చర్చ జరపండి. మాకు మీరు కూడా కమిషన్ ఇస్తే ఇస్తామని మాట్లాడండి, ఇస్తారేమో చూడండి. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని సతాయించుకుంటా, వాళ్ళని హలగోస పుచ్చించుకుంటా పుచ్చించుకుంటా ఈరోజు ఇళ్ళకి వెళ్ళి వాడిపోయి చచ్చిపోయి దాఖానలో పడి మడిసి స్థిమిత గోలిపోయి ఎర్రోళ్ళై పిచ్చోళ్ళై ఈరోజు ఆగమాగం అయిపోయి బట్ట చింపుకునే పరిస్థితి ఈరోజు మరి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు జరుగుతూ ఉంది. ఒక బాలకృష్ణ, ఒక కొండయ్య సారు, ఎంతమంది కావాలి? ఇవన్నీ ప్రభుత్వం చేసిన హత్యలే అంటున్నారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీ ఏదైతే ఫామ్ అయిందో వాళ్ళతో మద్దతుగా ఉంటాం. మరికొంతమంది రిటైర్ అయిన ఎంప్లాయీస్తో రేపు మనం మాట్లాడదాం. మాట్లాడాలనుకున్న వారు ఖచ్చితంగా మా కామెంట్ చేయండి, కింద కామెంట్లో మీ నంబర్ పెట్టండి, ఖచ్చితంగా మీకు కాల్ చేస్తాం. జై తెలంగాణ. అమరవీరులకు జోహార్లు. Retired Employees అయ్యి అమరులైన వారికి కూడా జోహార్లు.